జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో ఈరోజు ఉన్నతి కార్యక్రమంలో భాగంగా ఆరు మండలాల ఉపాధి హామీ పనిలో వంద రోజులు పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు కృషి విజ్ఞాన కేంద్రం సైంటిస్ట్ సాయి కిరణ్ డైరీ గొర్రెల పెంపకంపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథులుగా జిల్లా collector Rahul Sharma, joint collector Vijayalakshmi పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో డిపిఆర్ఓ శ్రీనివాస్, డిఆర్డీఏ అధికారి నరేష్, ఏడీపీ మంజులాదేవి, తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, ఆరు మండలాల ఏపీఎంలు, ఉపాధి హామీ లబ్ధిదారులు పాల్గొన్నారు.
బాధకాలు లాభాలు ఉన్నాయా? ప్రస్తుతం ఇప్పుడు చేతులు ఎత్తిన వారు ఎవరైనా ఒకరు లాభాలు ఉన్నాయా? ప్రజెంట్ అక్కడికక్కడికి అవుతున్నాయా? ఎందుకు అట్లా అవుతున్నాయి అంటే మనం కొన్ని శాస్త్రీయంగా కొన్ని యాజమాన్య పద్ధతులు మనం పాటిస్తే మనం అంటే మనకు ఎదురయ్యే కొన్ని కష్టాలు ఇక్కడ పెద్ద నష్టం అనేది మనకు చేకూరుతుంది. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మార్కెటింగ్ తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకు దేని మీద అవగాహన ఉండాలంటే ఎక్కువ ఎంపిక. అంటే పశువులు మనం ఎలాంటి ఎంపిక చేసుకోవాలి? ఇప్పుడు తక్కువ పాలిచ్చేటి ఎంపిక చేసుకుంటామా మనం?
చిన్నపాటి పరిశ్రమ ఏర్పాటు చేయడానికి లక్ష నుంచి కోటి రూపాయలు కానీ, రెండు కోట్లు కానీ, పది కోట్ల రూపాయలు లోన్ ఇవ్వడానికి సిద్ధం ఉన్నారు. తెచ్చుకోవడానికి మనం సిద్ధం లేము.
ప్రాంతాలలో ఉపాధి హామీతో పాటుగా ఉపాధి హామీ ఫీల్డ్కి వెళ్ళి పనిచేసేది తల్లిదండ్రి అనుకున్నప్పుడు పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలకు వాళ్ళు కూడా స్వయం ఉపాధి చేసుకోవటానికి కొంత చేయాలన్న ఆసక్తి ఉండి దానిపైన అవగాహన లేకపోవడంతో అది చేసిన సక్సెస్ అవ్వటంలో చాలా ఇబ్బందులు వస్తాయన్న ఆలోచనతోటి వాళ్ళకి ముందు వాళ్ళు ఏ వృత్తి అయితే చేయాలనుకుంటున్నారో స్వయం ఉపాధి ఏది ఎంచుకుంటారో దానిపైన శిక్షణ ఇచ్చి తర్వాత కొంత పెట్టుబడి కూడా ఇవ్వటం అన్నది దీంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి భాగ ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. మరి దీంట్లో మీరు ఈరోజు పాడి పరిశ్రమ, అదేవిధంగా వెర్మి కాంపోస్ట్ రెండు కూడా వ్యవసాయేతరం, రైతులకి సంబంధించింది కానీ వ్యవసాయేతరం, అది వ్యవసాయానికి సంబంధం లేనిది. పాడి పరిశ్రమ పరంగా మీరు ఒక గేదెను కానీ ఆవును కానీ తెచ్చుకొని పెంచుకోవాలంటే ముందు దానికి ముందు మీకు గడ్డి పెంచుకునే విధానం అన్నది కావాలి. ఏదైనా ఒక యూనిట్ కానీ ఒక వ్యాపకాన్ని తీసుకున్నప్పుడు పెట్టుబడి ఎక్కడి నుంచి తీసుకుంటాము, వచ్చిన దానిని మళ్ళీ మార్కెటింగ్ ఎలా చేస్తామన్నది ముందు అవగాహన ఉండాలి. ఇప్పుడు పాల బర్రెలకు సంబంధించి ఒక విలేజ్లో యాభై బర్రెలు తీసుకొచ్చారనుకోండి, ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక గేదె అవుతుంది, ప్రతి ఇంట్లో పాలు ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి, ఈ యాభై కుటుంబాలు కూడా ఎక్కడ పాలు అమ్మాలి మనం అన్నది కూడా ముందే ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమె చెప్పింది ఇంటికి వచ్చి తీసుకెళ్తున్నారు, ఎనిమిది గేదెలు తెచ్చుకున్నారు వాళ్ళు, సంవత్సరం లోపల ఎనిమిది గేదెలు అయినాయి వాళ్ళకి, మూడు గేదెలు ఇప్పుడు పాలు ఇస్తున్నాయి, మిగతా ఐదు గేదెలు కూడా అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకటేసారి మళ్ళీ పాలన్నీ కూడా ఆగిపోతే కష్టం కాబట్టి ఇప్పుడు మూడు గేదెలు ఇవి మళ్ళీ పాలు వీటి ఆగే టైంకి ఇంకొక మూడు పాలు ఇవ్వటానికి రెడీగా అవుతాయి. మరి వాటిని కూడా పోషించాలి, వీటిని పోషించాలి. అంటే దానికి తగ్గట్టుగా మనము గడ్డికి ప్రణాళిక చేసుకోవాలి, వచ్చిన పాలను అమ్మటానికి బయట మార్కెట్లో ప్రణాళిక చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసుకోవటానికి మీకు శాస్త్రీయ పరంగా వాటికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కానివ్వండి, పాల దిగుబడిలో ఎటువంటి ట్రిక్కులు అంటే ఎట్లాంటి మెలకువలు తీసుకోవాలన్నది కూడా మొత్తం సైంటిస్ట్ గారు చెప్తారు.
ప్రోగ్రాంలో మనం ఆ, ఆ, అందరు ట్రైనీస్కి మనం ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈరోజు మీ దగ్గర కృషి విజ్ఞాన కేంద్రం నుంచి సైంటిస్ట్ కూడా వచ్చారు. సిమిలర్లీ మన మిగతా వర్మీ కంపోస్ట్కి, ఎంబ్రాయిడరీకి, డ్రైవింగ్కి, అన్నీకి అన్నీ మనం స్కిల్ చేసి మీకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇది మన ఉద్దేశం. సో మీ అందరూ ఆల్రెడీ ఇక్కడ వచ్చారు అండ్ ఇక్కడ ట్రైనింగ్స్ ట్రైనింగ్ ఆల్రెడీ లెర్న్ చేసి మీరు అన్ని స్కిల్ లెర్న్ చేసి మీరు సొంతగా ఎంప్లాయ్మెంట్ చేయవచ్చు. ఇది మన ఉద్దేశం ఉంది. సో సెకండ్ థింగ్ ఏమవుతుంది, ఇప్పుడే మీరు ఇక్కడ థియోరీ థియరటికల్గా మీకు ట్రైనింగ్ ఇస్తున్నాం. సిమిలర్లీ నేను డిఆర్డిఓ గారు కూడా ఆ, ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మనం ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. సో ఫీల్డ్ విజిట్ కూడా వెళ్ళి ఫీల్డ్లో కూడా అవగాహన కార్యక్రమం పెట్టి మీకు ప్రాక్టికల్ ట్రైనింగ్ కూడా వస్తుంది.
అరే ఆగవే, ఫోటోలు తీద్దాం ఎందుకు?
Then మీకు అందరు అన్ని అన్ని స్కిల్స్కి మీకు ఆ, అన్ని వాళ్ళ ఎట్లా ప్రాక్టికల్ టైంలో మీకు ఏమేమి సమస్య అవుతుంది, ఇది మీకు ముందు అవగాహన వస్తుంది.
పల్లకలు పల్లె.
అండ్ then ఇది ఫుల్ ఫ్లెజ్గా మీకు ట్రైనింగ్ కంప్లీట్ అవుతుంది. సో నేను మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఈరోజు ఆ ట్రైనింగ్ కార్యక్రమంకి మీరు ఆ, జాగ్రత్తగా వినాలి అండ్ అన్నికి అన్ని లెర్న్ చేయాలి. అండ్ తర్వాత మీకు ఒకరోజు ప్రాక్టికల్ ఒక ఒక ప్లేస్లో వెళ్ళాలి, అక్కడ ఎట్లా జరుగుతుంది అన్ని అన్ని వర్క్స్ అది చూడాలి అండ్ అది కూడా వినాలి. అండ్ తర్వాత you will be self sufficient. So మీ అందరికీ మీ అందరూ ఈరోజు మీరందరూ వచ్చారు, చాలా చాలా ధన్యవాదాలు. అండ్ సిమిలర్లీ మీరు అందరు ఈరోజు ఈ ట్రైనింగ్ కార్యక్రమంకి.